రాజమండ్రిలో నీట్, జేఈఈ మెయిన్స్ అంటే ఆకాష్ అందరికి గుర్తొస్తుంది. ఇటీవల కొన్ని సంవత్సరాలుగా ఈ సంస్థ సాధించిన విజయాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా పిల్లల పట్ల చాలా కేర్ తీసుకుంటూ, సొంత ఇంట్లో తల్లిదండ్రులు చూసిన విధంగా చూస్తూ వారికి విద్యాబుద్ధులు నేర్పించడంతో పాటు జాతీయ స్థాయిలో నిర్వహించే ఈ ప్రతిష్టాత్మకమైన ఈ టెస్ట్కి సంబంధించి వాళ్ళు క్వాలిఫై అవ్వడంలా చేయడంలో చాలా కృషి చేస్తారు, తపస్సుగా చేస్తుంది ఆకాష్. ప్రస్తుతం రాజమండ్రి బ్రాంచ్కి సంబంధించి చైర్మన్ పృథ్వీ అరిగల మనతో ఉన్నారు. పృథ్వీ గారు, ఆకాష్లోనే ఎందుకు జాయిన్ అవ్వాలనుకుంటారు పిల్లలు? ఎందుకు ఎంత క్రేజ్ వచ్చింది? ఎంతకాలం నుంచి మీరు కృషి చేస్తున్నారు?
ఈరోజు చూస్తే మనం బీటెక్ డిగ్రీ జనరల్గా కామన్, ఎందుకంటే ఎవరైనా సరే ఇంజనీరింగ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ డాక్టర్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒక మెయిన్ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఎంతమంది అవుట్పుట్ అయిన స్టూడెంట్స్ వాళ్ళు సక్సెస్ఫుల్గా కెరీర్ ఫామ్ చేసుకుంటున్నారు అన్నది ముఖ్యమైన విషయం. అయితే ఇక్కడ నేను చెప్పదలిచేది ఏంటంటే, నీట్ కానీ జేఈఈ మెయిన్స్ కానీ వీటిల్లో మంచి కాలేజెస్ జనరల్గా హైరార్కీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు మనం మెయిన్స్ తీసుకుంటే జేఈఈ మెయిన్స్ కానీ జేఈ అడ్వాన్స్డ్ కానీ, జేఈ అడ్వాన్స్డ్ తీసుకుంటే అందులో క్వాలిఫై అయిన స్టూడెంట్స్ జనరల్గా IIM, IIT Calcutta, IIT Madras, IIT Bombay వాటి నుంచి అవుట్ బయటకు వస్తారు స్టూడెంట్స్. అదేవిధంగా ఈ జేఈ మెయిన్స్లో కనుక క్వాలిఫై అయితే ఎన్ఐటీస్కి క్వాలిఫై అవుతారు. సో ఇలాంటి కాలేజెస్ నుంచి రేపొద్దున స్టూడెంట్స్ బయటకు వస్తే వాళ్ళ అవుట్పుట్ కానీ వాళ్ళ యొక్క నెట్వర్కింగ్ కానీ వాళ్ళు చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు జనరల్గా మనం లోకల్ కాలేజెస్ ఇంజనీరింగ్ చేసే వాళ్ళకి, లేకపోతే మనం ఈ టైప్ ఆఫ్ కాలేజెస్ నుంచి బయటకు వచ్చే వాళ్ళకి వాళ్ళ యొక్క నెట్వర్కింగ్ కానీ వాళ్ళ యొక్క స్కిల్స్ కానీ, అంటే ఈ రోజుల్లో మనం అబ్జర్వ్ చేస్తే ఏఐ is dominating. So చేసిన ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ చాలామందికి జాబ్స్ లేవు. అంటే ఈ జాబ్ స్కార్సిటీని మనం బీట్ చేయాలి, వాటిని మనం దానికి అనుగుణంగా మనం దానికి మనం వెళ్ళాలి అంటే కంపల్సరీగా స్కిల్ సెట్ అప్గ్రేడ్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. సో ఆ స్కిల్ సెట్ అనేది మనం ఎప్పటికప్పుడు దానికి టైమ్లీ మనం కనుక ఇంప్రూవైజ్ చేసుకోకపోతే జాబ్లో నిలవడం అనేది చాలా కష్టం. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ ఐఐఎం సారీ ఈ ఐఐటీస్ నుంచి కానీ ఈ ఎన్ఐటీస్ నుంచి కానీ వచ్చిన అవుట్పుట్ వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళు మంచి కాలేజ్ మంచి కంపెనీస్లో ప్లేస్మెంట్స్ వస్తాయి. సో ఆ కంపెనీస్లో ప్లేస్మెంట్స్ వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ నెట్వర్కింగ్ అంటే ఇప్పుడు అందులో స్టూడెంట్స్తో వాళ్ళు మమేకమై వాళ్ళ యొక్క నెట్వర్కింగ్ కానీ వాళ్ళ ఆ సర్కిల్ ఆఫ్ అవుట్పుట్ కానీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇలాంటి కాలేజెస్లో మరి మనం క్వాలిఫై అవ్వాలంటే దానికి ఒక కంపల్సరీగా ఒక రైట్ గైడెన్స్ అనేది ఉండాలి. అంటే it's not an easy thing. ఇప్పుడు సపోజ్ నీట్ తీసుకుంటే ఒక సీటు కోసం 1:20 లేకపోతే 1:15, అంటే ఒక సీటు కోసం 10 నుంచి 15 మంది 20 మంది పోటీ పడుతూ ఉంటారు. So that is the toughness of the examination. అంటే ఇలాంటి టఫ్నెస్ ఉన్న ఎగ్జామినేషన్ క్వాలిఫై అవ్వాలంటే ఒక ప్రాపర్ ప్లానింగ్, ఒక ప్రాపర్ గైడెన్స్ ఉండాలి. ఎందుకంటే it's not an easy thing to get a seat into that colleges. అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఎన్ఐటీసే ఉన్నాయి, అది ఎన్ఐటీలో మంచి కాలేజ్ రావాలన్నా లేకపోతే ఐఐటి మద్రాస్ కానీ ఐఐటి బాంబే కానీ మనకు రావాలంటే it's JEE advanced crack చేయాలి. So JEE advanced, JEE mains ఇవన్నీ క్రాక్ చేయాలంటే స్టూడెంట్కి సరైన గైడెన్స్ ఉండాలి. So it requires a smart preparation. అంటే గైడ్ అంటే ఏదో జస్ట్ మనం beat around the bush అన్నట్టు ఏదో మనం చదివేసాం, ప్లానింగ్ లేదు, ఇంకా అయిపోయింది వచ్చేసింది అన్నదానికి ఇది అది అలా జరిగితే మనకు అసలు అవుట్పుటే రాదు. దానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్, నా పర్సనల్ ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను. అంటే first let me complete what are the stages. జనరల్గా మన ఆకాష్లో ఇక్కడ మనం ఎలా ఫాలో అవుతామంటే రైట్ ప్లానింగ్, అంటే రైట్ గైడెన్స్, ఎలాగ మనం కరికులం, డిజైనింగ్ ఆఫ్ కరికులం కానీ, లేకపోతే ఫ్యాకల్టీ, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ అందరూ కూడా చాలా well experienced, more than 10+ year experience. For example physics తీసుకుంటే జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్ చెప్తారు ఆయన, ఆల్మోస్ట్ కోటా నుంచి తీసుకొచ్చాం ఆయనకి. సో అదేవిధంగా మన మెటీరియల్ ఇక్కడ మెయిన్ ఆకాష్లో సో ఎక్సలెంట్ థింగ్ ఏంటంటే, నేను ఇంటర్మీడియట్ 2005లో చదువుతున్నప్పుడు కూడా ఆకాష్ మెటీరియల్ అంటే చాలా క్రేజ్, ఎక్స్క్లూజివ్లీ ఫర్ నీట్. అంటే ఆ మెటీరియల్ ఎలా ఉంటుందంటే నిజంగా నేను పలానా ఎక్స్ అనే కాలేజీలో చదివాను, పలానా ఆకాష్ మెటీరియల్ కావాలి అని అనేవారు. అంటే అప్పట్లో ఆ మెటీరియల్ అంత, ఇప్పటికీ మెటీరియల్ అలాగే ఉంది. అంటే ఒక ఆ స్టాండర్డ్స్ మేడం, ఆ 20 నుంచి ఒక 20 to 25 book set ఉంటాయి వాల్యూమ్స్. ఆ బుక్స్లో వచ్చే మెటీరియల్ మనకి చాలా ఎక్కడ దొరకదు, అంత డీటెయిల్డ్గా హైరార్కికల్గా ఒక్కొక్కటి ఒక స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మెటీరియల్. సో ఈ మెటీరియల్ ఆ పర్ఫెక్ట్గా ఆ మెటీరియల్ ఆ గైడెన్స్ మనకి గనక ఈ ఫ్యాకల్టీ బ్లెండ్ చేసి సరిగ్గా క్వాలిటీ గనక మనకి వాళ్ళకి రైట్ వేలో గైడ్ చేయగలిగితే అక్కడికి సగం వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా last but not least practice. అంటే వాళ్ళ చేత ఎవరైతే వీళ్ళు they imbibe the skills from this material, they have to practice a lot, because practice లేనిదే ఏమవుతుంది. అక్కడికే నేను నా ఎగ్జాంపుల్ చెప్దామని వచ్చినాను. నేను 2005లో ఎంసెట్ ప్రిపేర్ అయ్యి రాసినప్పుడు కెమిస్ట్రీ ఎగ్జామ్ చాలా, కెమిస్ట్రీ బుక్ ప్రిపరేషన్ చాలా ఎక్సలెంట్గా ప్రిపేర్ అయిపోయాను. అంటే నాకు 40, నా ప్రిపరేషన్ 40కి 40 వచ్చేయాలి. కాకపోతే నేను ఏం మిస్టేక్ చేశానంటే ప్రాక్టీస్ చేసేవాడిని కాదు. అంటే so I'm very confident that I can do whatever question they gave, I'm able to answer it. I'm pretty confident about that. But by the time I entered into the examination hall, every question I knew. అంటే నాకు ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ తెలుసు. టైం సరిపోలేదు, 28 మార్క్సే వచ్చినాయి ప్రాక్టీస్ లేక. అంటే ఇక్కడ పెద్ద లెసన్ ఇది. ఇప్పటికీ నేను చాలా చోట్ల ఎక్కడికి వెళ్ళినా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ప్రాక్టీస్ మనం చదివేసాం, మనం ఎగ్జామ్కి వెళ్ళి రాసేస్తాం అనుకుంటాం. మనం ఎంత చదివి ఎంత మెటీరియల్ చూసి ఏం చేసినా లాస్ట్కి ప్రాక్టీస్ చేయిందే మనం సక్సెస్ అవ్వం. అది మాత్రం 100% నా విషయంలో ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది. అందుకని నా స్టూడెంట్స్ కూడా నేను అదే చెప్తాను, మీరు చదివింది ఎంత చదివినా దాన్ని ప్రాక్టీస్ చేయండి టెస్ట్ రూపంలో. అంటే అది ఇదే ఎగ్జామ్ హాల్ అనుకుంటాం మనం. ఆ ఎగ్జామ్ హాల్లో మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ నువ్వు రాసావు, అది ఆ రిజల్ట్ వచ్చింది నీకు, ఆ రిజల్టే ఆల్మోస్ట్ అక్కడ వస్తుంది. అంటే ఇక్కడ నాకు 28 వచ్చింది, అక్కడ నాకు 40 వచ్చేస్తుంది, పర్లేదు నేను చదివేశాను కదా అనుకుంటాం. కానీ అది కాదు, మనం ఇక్కడ ప్రాక్టీస్ చేసిన 4-5 మాక్ టెస్ట్లు ఏమైతే ఉన్నాయో అందులో వచ్చిన రిజల్టే నీకు అక్కడ వచ్చే రిజల్ట్. సో దాన్ని అంటే మనం ఏం అవును అంతే, అవును, practice very important.
Test match, one day match, T20 లాగా ఉంటుంది. అంటే తక్కువ ఓవర్లు ఎక్కువ కొట్టాలి. T20 అయితే, టెస్ట్ అయితే 5 రోజులు ఆడుకోవచ్చు. ఇక్కడ practice is very important.
అంటే టైం బౌండ్. ఇప్పుడు ఇక్కడ చాలా విషయం ఏంటంటే ప్రతి స్టూడెంట్ కూడా అన్నీ ఆన్సర్ చేయగలరు, కానీ ఆ టైం బౌండ్ దాంట్లో విత్ ఇన్ ఆ టైం లిమిట్లో ఆన్సర్ చేయగలుగుతున్నారా క్వశ్చన్స్ అంటే.
అక్కడ ఫెయిల్ అవుతారు.
సో అది that what is the key thing ఏంటంటే అక్కడ ప్రాక్టీస్. సో ఇక్కడ మేము ఏంటంటే ఫాలో అయ్యే 4 rules, my nice curriculum, perfect curriculum, perfect faculty, perfect material and making them practice. So ఈ 4 కూడా బ్లెండ్ అయ్యి మేము ఇక్కడ పర్ఫెక్ట్గా స్టూడెంట్స్కి అది ఆ కరికులం రన్ చేస్తున్నాం కాబట్టి 100% మా కాన్ఫిడెన్స్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మంచి ర్యాంక్స్ వస్తాయి, ఫ్యూచర్లో మంచిగా వాళ్ళు తయారవుతారు, మంచి అవుట్పుట్ రావాలి. ఎందుకంటే ప్రతి స్టూడెంట్కి మనం ఐఐటి ప్రామిస్ చేయలేము, బట్ ఉన్న దాంట్లో మంచి ర్యాంక్స్ తెప్పించాలని మా ఆకాంక్ష.
ఇప్పుడు నేషనల్ టెస్ట్ ఒకటి ఆంతే ఒకటి పెడుతున్నారు.
అవును.
క్రీమ్ని సెలెక్ట్ చేయడంలో హంట్ చేస్తుంది ఆకాష్. దీని ప్రత్యేకత ఏంటి? యాక్చువల్గా ఈ టాలెంట్ హంట్ ఎవరైతే నీట్కి ఆశయంగా పెట్టుకున్న వాళ్ళు, లేకపోతే జేఈ మెయిన్స్కి ఆశయంగా పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళని గుర్తించడం అన్నది ఎప్పటి నుంచి మొదలుపెట్టారు? ఈ టెస్ట్ తీరు ఎలా ఉండబోతుంది? దాన్ని రాయడం వల్ల ఏంటి ఉపయోగాలు?
అదే ఇప్పుడు యాక్చువల్గా యాంతే టెస్ట్ ఏంటంటే మీ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామినేషన్ జనరల్గా ప్రతి ఇయర్ ఆకాష్ కండక్ట్ చేస్తుంది. అంటే ఇదేంటంటే ఎక్స్క్లూజివ్గా మనం ఎవరైతే స్టూడెంట్స్ ఇందులో క్వాలిఫై అయ్యి మంచి మార్క్స్ వస్తాయో, అంటే ఫౌండేషన్ అంటే స్కూల్స్ నుంచి కూడా ఎగ్జామ్స్ రాస్తారు. సో ఈ మేము ఎక్కడైతే ఈ స్కూల్స్ మనకి బేస్ మెయిన్ స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్స్ అందరికీ కూడా మనం ఆ టెస్ట్ కండక్ట్ చేస్తాం. సో ఇందులో ఎవరైతే మంచి అవుట్పుట్ వస్తుందో వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్స్ ఉంటాయి. అంటే lot of cash prize money కానీ, లేకపోతే మనకి ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి జీరో కన్సెషన్, అంటే వితౌట్ కనీసం అప్లికేషన్ కూడా మనం అమౌంట్ కలెక్ట్ చేయకుండా వాళ్ళకి ఫ్రీ ఇచ్చేట్టు ఈ ఎగ్జామ్ టాలెంట్ ఉన్నవాళ్ళు అంటే వాళ్ళకి ఫౌండేషన్ నుంచే మనకి వాళ్ళ ఫిల్టర్ అవుతారు, మనకి ఇలా ఇలా చదువు ఇలా ఉన్నారు, so we can get them.
టాలెంట్ ఉన్న వాళ్ళు.
అంటే వాళ్ళలో కూడా కాన్ఫిడెన్స్ అనమాట, మాకు మంచి అవుట్పుట్ వచ్చింది, నాకు స్కాలర్షిప్ వచ్చిందంటే ఫైనాన్షియల్గానే వాళ్ళకి బర్డెన్ తగ్గుతుంది. రెండోది వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మేము చదవగలం, డెఫినెట్గా నేను క్రాక్ చేయలేను. ఎందుకంటే everyone who comes here comes with high aim, పెద్ద ఎయిమ్ తోటే వస్తారు, కంపల్సరీ అందరూ ఐఐటీలోనే కొట్టాలని వస్తారు. సో వాళ్ళని మనం మౌల్డ్ చేసి వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ కలిగించడం అనేది మన మెయిన్ ఇంటెన్షన్స్.
అంటే దాదాపు 2.5 క్రోర్స్ వీళ్ళకి క్యాష్ అవార్డ్స్ ఇస్తున్నారు, 250 క్రోర్స్ స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. అంత పెద్ద ఎత్తున చేయడం అంటే చిన్న విషయం కాదు.
అవును.
అంత కేర్ తీసుకోవడానికి రీజన్ ఏంటండి? అంటే ఉన్న కాంపిటీషన్ వల్ల, లేకపోతే పిల్లల్లో ఎంథూసియాజం పెంచాలి, వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ నింపాలనా ఏంటి అసలు?
అంటే సార్ యాక్చువల్గా ఈ ఆకాష్ బ్రాండ్ అనేది నేషనల్ వైజ్డ్ బ్రాండ్, అంటే మొత్తం కూడా టోటల్గా ఇండియా వైడ్ జరుగుతుంది ఎగ్జామ్ ఇది. సో ఇదేంటంటే వాళ్ళ ఆకాష్లో కొన్ని స్టాండర్డ్ మెథడ్స్ ఉంటాయి. అంటే ఈ పర్టికులర్ స్టాండర్డ్సే మనం ఫాలో అవ్వాలి, ఇలాంటి ఎడ్యుకేషన్ మనం ఇప్పుడు క్వాలిటీ ఎడ్యుకేషన్ అన్నామంటే ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఎటువంటి ఆ డీవియేషన్స్ మనం వెళ్ళకూడదు. కంపల్సరీగా వాళ్ళు delhi నుంచి కూడా వాళ్ళు మానిటర్ చేస్తారు. సో దానికి పర్ఫెక్ట్గా ఆ స్టాండర్డ్స్ మనం ఎక్కడైనా డీవియేట్ అయ్యామంటే వాళ్ళ నుంచి చాలా ప్రాబ్లం అవుతుంది. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో అందులో సీరియస్గా ఎంతమంది ఉన్నారు, వాళ్ళు నిజంగా ఇంటెన్షనల్గా ఉన్నారు, ఏదో టైం పాస్కి రాస్తున్నారు అన్నదానికి కూడా ఫిల్టర్ అవుట్ చేయడానికి కూడా ఈ ఎగ్జామ్ యూజ్ అవుతుంది. రెండోది వాళ్ళని వాళ్ళు స్టడీ చేసుకోవడానికి కానీ వాళ్ళ పేరెంట్స్కైనా సరే, ఇప్పుడు సపోజ్ పలానా ఎగ్జామ్ రాసాడు ఒక స్టూడెంట్, అతను వచ్చిన మార్క్స్ బట్టి his parent can assess, అంటే రే నువ్వు ఎంత వచ్చింది, నీకు ఇంట్రెస్ట్ ఉందా నిజంగా, నీకు నిజంగా పోనీ ఎంపీసీ ఇంట్రెస్ట్ ఉందా, బైపీసీ ఉందా, నాకు మ్యాథ్స్ అంటే భయం, నేను బైపీసీకి వెళ్తాను, బైపీసీకి వెళ్తే ఇలా ఉంటుంది, సో ఇలా ఇది చేయగలను. సో అట్లీస్ట్ ఆ ఇంట్రాస్పెక్షన్ కన్నా యూజ్ అవుతుంది అది వాళ్ళ ఫార్వర్డ్ స్టెప్ చేయడానికి. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా 10th standard తర్వాత డిగ్రీకి మధ్యలో మెయిన్ బ్రిడ్జ్ ఇంటర్మీడియట్. ఆ ఇంటర్మీడియట్లో ఒక సరైన గైడెన్స్ తీసుకుని సరైన స్టెప్ వేయకపోతే వాళ్ళ కెరీర్ సరిగ్గా ఫామ్ చేసుకోలేరు. సో అక్కడ క్రూషియల్ మెయిన్ ఇక్కడ ఎంపీసీ తీసుకోవాలా బైపీసీ. చాలామంది ఉంటారు మ్యాథ్స్ అంటే భయం అని బైపీసీ తీసుకుంటారు. అలా అని చెప్పి బైపీసీలో వాళ్ళు సక్సెస్ అవుతారంటే అది వాళ్ళ ఇంట్రెస్ట్. అంటే బైపీసీలో నీట్లో క్వాలిఫై అవడం is not an easy thing. It requires a lot of patience, main lot of effort. ఎఫర్ట్తో పాటు పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే ఆ కెరీర్ ఆఫ్ డాక్టర్ అనేది it requires lot of time. అంటే ఒక ఏదో ఇంజనీరింగ్ చేసేసి ఒక ప్లేస్మెంట్ వచ్చేసి నేను సెటిల్ అయిపోతానంటే అవ్వదు. డాక్టర్ ఆ మైండ్ సెట్ ఉండాలి. సో ఈ మైండ్ సెట్ ఆఫ్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా వాళ్ళు జస్ట్ అంటే ఈ ఎగ్జామ్ రాసుకుని నేను ఇదైతే బెస్టా అదైతే బెస్టా అన్నది వాళ్ళ అసెస్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
ఎప్పటి నుంచి అంతే అన్నది ఈ ఆకాష్ చేపట్టింది, దాంట్లో ఎలాంటి అవుట్పుట్ వస్తుంది మనకి?
మనకి అక్టోబర్ 4th నుంచి ఎగ్జామ్స్ జరుగుతాయి sir, online and offline, up to October 12th. ప్రతి క్లాస్ స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ వచ్చి ఇంపార్టెంట్ స్కూల్స్ అన్నీ వాళ్ళు వచ్చి ఎగ్జామ్స్ రాయొచ్చు.
ఇంపార్టెంట్ స్కూల్స్ అన్నింటిలో.
వాళ్ళకు వచ్చిన మార్క్స్ బట్టి మనం స్కాలర్షిప్స్ ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళకి ఫ్రీ సీట్స్ కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు, depends upon the qualification they get.
So ఈ ఇయర్ స్టార్ట్ చేశారు అంతకుముందు నుంచి?
లేదు సార్, ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి మనం రన్ చేస్తున్నాం, ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. 3-4 ఇయర్స్ నుంచి కూడా మనకి కంటిన్యూస్గా అంతే జరుగుతుంది.
ఈ 3-4 ఇయర్స్ నుంచి వచ్చిన అవుట్పుట్ ఏంటంటే మనకి ఎట్లా ఉంది, టాలెంట్ హంట్ ఎలా జరిగింది,
అంటే బాగానే జరిగింది సార్, చాలా ఎక్సలెంట్గా జరిగింది. ఇయర్ ఏంటంటే కొంచెం ఇంకా బాగా ఎక్స్పాండ్గా ప్లాన్ చేస్తున్నాం. అన్ని స్కూల్స్ నుంచి కూడా పిల్లలు వచ్చేటప్పుడు అంటే మాకు కూడా ఏంటంటే ఒక ఎంతూజియాజం రావాలి. పిల్లలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అంటే అసలు ఎంతమంది ఈ యాస్పిరేషన్ నిజంగా ఒక్కొక్కసారి మాకు అనిపిస్తుంది ఈ యాస్పిరెంట్స్ చూసి వాళ్ళ ఎంతూజియాజం చూసి నేను డాక్టర్ అవ్వాలి, నేను ఇంజనీర్ అవ్వాలి అనేటప్పటికి వాళ్ళు నిజంగా వాళ్ళు అయినంత వాళ్ళు అయిపోతే మేము ఎంత ఆనందపడతాం అలా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ చిన్న ఏజ్లో ఆ యాస్పిరేషన్స్ని వాళ్ళని మనం చేయడం, వాళ్ళని ఇంకా బాగా చేయాలి, వాళ్ళ కోసం ఇంకా ఫ్యాకల్టీని పెంచాలి, మంచిగా చేయాలన్న తాపత్రయంతో మేము కట్టుబడి ఉన్నాం.
క్యారీ చేస్తారు? యాక్చువల్గా ఇప్పుడు ఇంటర్నేషనల్గా వచ్చిన మార్పుల వల్ల చాలా రకాల వరల్డ్ అంతా కూడా ఒక రకమైన అభద్రతా భావానికి లోనవుతుంది.
అవును
ట్రంప్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అంటే ఏ దేశానికి ఆ దేశం మా దేశంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి అనే కాన్సెప్ట్ వల్ల చాలా డిస్టర్బ్గా ఉంది.
అవును
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళలో టాలెంట్ గుర్తించి టాలెంట్ ఉన్నోడిని ఎవరు ఏ దేశంలోనూ ఇంకా ఆదరిస్తారు తప్పదు.
అవును అవును
టాలెంట్ లేని వాళ్ళకైతే బయటకు పోయే పరిస్థితి ఉంటుంది. మీ సందేశం ఏంటంటే ఇలాంటి కీలకం సమయంలో వాళ్ళు ఎలాంటి ఫౌండేషన్ వేసుకోవాలి?
అవును సార్, యాక్చువల్గా నేను ఇందాక మీకు ఆల్రెడీ చెప్పినట్టు Communication is very key. Next skill set. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఐఐటీలో సీట్ రాదు. అదేవిధంగా ప్రతి ఇంజనీరు మన లోకల్ కాలేజీలో చదివిన వాళ్ళందరికీ జాబ్స్ పర్ఫెక్ట్గా వచ్చి వాళ్ళు అనుకున్న ప్యాకేజెస్ రావు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎక్కడ చదివినా వాళ్ళ స్కిల్ సెట్ని అప్గ్రేడ్ చేసుకోవాలి వీళ్ళు. అంటే అప్పుడున్న సిచ్యువేషనల్గా, అంటే ఇప్పుడు సపోజ్ ఇది దానికి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను బేసిక్గా, అంటే అందరికీ అర్థమయ్యేట్టు. ఇప్పుడు నోకియా ఫోన్ ఉంది, ఐఫోన్ ఉంది. నోకియా ఫోన్ ఒకప్పుడు చాలా టాప్ ఫోన్, ఆ సేల్స్ అనేవి అంటే వాళ్ళు ఏమైందంటే గ్రాడ్యువల్గా అప్గ్రేడ్ అవ్వాలి.
టాప్ బ్రాండ్ అప్డేట్ అవ్వాలి.
వీడియోకాన్ కూడా అంతే. అంటే మన సిచ్యువేషన్ తగ్గట్టుగా మనం దాన్ని మార్పు చేసుకోకపోతే ఆ బ్రాండ్ ఎలా మనకి కిల్ అయిపోద్ది అన్నది ఎగ్జాంపుల్ నోకియా అండ్ వీడియోకాన్. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే పాత చింతకాయ పచ్చడిలాగా ఎంతసేపు ఒక సిస్టమ్ అదే నేను ఇలాగే ఉంటాను అని అనుకుంటే కనుక యూత్లో మాత్రం ఏ గ్రోత్ ఉండదు. మెయిన్ ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఏ కంపెనీకైనా కూడా వాళ్ళు చూసేది రెండే థింగ్స్ సార్. ఒకటి స్కిల్ సెట్, రెండు కమ్యూనికేషన్. నీకు వచ్చిన స్కిల్ నువ్వు వాళ్ళకి కమ్యూనికేట్ చేయగలగాలి, ఎక్స్ప్రెస్ చేయగలగాలి. నీకు ఒకవేళ కమ్యూనికేషన్ వచ్చు, నీకు టెక్నికల్ స్కిల్ లేదన్నా కూడా అది కూడా వేస్ట్. సో రెండు రెండు కూడా కలిగి ఉండాలి. వీళ్ళకి ఏమైతే నా టాలెంట్స్ వచ్చో వీళ్ళ ఆర్గనైజేషన్లో ఎదగడానికి ఆ టాలెంట్ని వాళ్ళు కమ్యూనికేట్ చేయగలగాలి ఆ పర్టికులర్ ఉన్న ఆర్గనైజేషన్ వరకు. అదేవిధంగా వీళ్ళకి టెక్నికల్ స్కిల్స్ లేకుండా ఓన్లీ కమ్యూనికేషన్ ఉన్నా కూడా యూజ్ ఏమి ఉండదు. సో రెండు కూడా వాళ్ళు అప్గ్రేడ్ చేసుకుని దానికి తగ్గట్టుగా hard work and patience and discipline, ఈ మూడు కూడా యూత్కి కంపల్సరీగా ఉండాలి. అవి ఉంటే కానీ మనం సక్సెస్ అవ్వలేం.
Year by year Aakash Rajahmundry branch మంచి అవార్డుల వైపు, మంచి లేకపోతే మంచి ర్యాంకులు సాధించడంలో పిల్లలు మంచి ర్యాంకులు కొట్టారు ఆల్ ఇండియా లెవెల్లో. ఏంటి దాని వెనకాల ఉన్న మీ కృషి కానీ, పట్టుదల పిల్లల్లోనా, లేకపోతే ఇక్కడ ఫ్యాకల్టీయా, మీరు తీసుకునే కేరా, ఏంటి అసలు?
సార్ యాక్చువల్గా మేము ఈ 2020 నుంచి స్టార్ట్ చేసాం ఇది ఆకాష్ ఇక్కడ నుంచి రాజమండ్రి తరపు నుంచి. అప్పటి నుంచి కూడా నేను కానీ మా ఫాదర్ కానీ we are very, అంటే ఎలా అయినా ఈ బ్రాంచ్ని డెవలప్ చేయాలి. అట్ the same time అంటే మనం దీని వ్యాపారం కంటే కూడా స్టూడెంట్స్ నుంచి వాళ్ళు అవుట్పుట్ అయ్యి, అంటే బయటికి వెళ్ళినప్పుడు సార్ నేను ఎలా మంచి పొజిషన్లో ఉన్నానని వాళ్ళు మనకు చెప్తుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఫీల్డ్లో ఉన్నప్పుడు మనం.
అవునవును.
సో ఆబ్వియస్గా మాకు ఎలా అనిపిస్తుంది అంటే మ్యాక్సిమం ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ని మనం వాళ్ళని సాటిస్ఫై చేయగలగాలి. దానికోసం మేము రిసోర్సెస్ అయినా సరే, ఇక్కడ ఫ్యాకల్టీ అయినా సరే, ఫ్యాకల్టీ పరంగా ఏ విధమైన కాంప్రమైజ్ అవ్వట్లేదు. రిసోర్సెస్ పరంగా కూడా ఏ విధంగా కూడా ఎక్కడ కూడా మేము ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. డిజిటల్ కానీ స్క్రీన్స్ కానీ ఏమైనా సరే వీళ్ళకి ఇచ్చే ఎలా మ్యాక్సిమం అవుట్పుట్ మనం వాళ్ళకి చెప్పగలం, లేకపోతే వాళ్ళ నుంచి అవుట్పుట్ మనం ఎలా తీయగలం, దానికోసం మేము ఏ విధంగా కూడా కాంప్రమైజ్ అవ్వట్లా. సో ఆ విధంగా మేము స్ట్రైవ్ చేస్తూనే ఉంటాం కంటిన్యూస్గా. మాకు ఎంతమంది ఇంకా ఇంప్రూవైజ్ అయితే మాకు అదొక సాటిస్ఫాక్షన్.
సో ఫైనల్గా మీరు అటు స్టూడెంట్స్ కానీ అటు పేరెంట్స్కి కానీ చెప్పే మెసేజ్ ఏంటి?
స్టూడెంట్స్కి అయితే నేను చెప్పేది ఒకటే సార్, పేషెన్స్ ఉండాలి ఫస్ట్ థింగ్, డిసిప్లిన్. ఈ రెండు కనుక మనకి లేకపోతే మీరు ఎంత ప్రిపేర్ అయినా వేస్ట్ లైఫ్లో. అండ్ పేరెంట్స్కి నా సందేశం ఏంటంటే స్టూడెంట్స్ని ప్రెషర్ పెట్టొద్దు, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని గమనించి వాళ్ళకి చెప్పే విధంగా చెప్పాలి. అంటే వాళ్ళని మోటివేట్ చేయగలగాలి, అంతే తప్ప పీర్ ప్రెషర్ అనేది ఉండకూడదు. ఆడు చదువుతున్నాడు, నువ్వు ఎందుకు చదవట్లేదు అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కాంపిటెన్సీ ఉంటుంది. సో వాళ్ళు ఒక ఫీల్డ్లో కాకపోతే ఇంకో ఫీల్డ్లో ఎక్సెల్ అవ్వచ్చు. సో పేరెంట్స్ కూడా అంటే వాళ్ళ లైఫ్ ఆఫ్ కెరీర్, వాళ్ళ కెరీర్కి సపోర్ట్ చేసే విధంగా పాజిటివ్గా ఉండాలని కోరుకుంటున్నాను. And all the best for students and parents who I personally thank for all the parents who are supporting our students from Aakash.
Prithvi Arigela chairman Aakash చెప్తున్నారు, ఒక చక్కని సందేశం ఇచ్చారు. ఇంటర్నేషనల్గా వచ్చే మార్పుల్ని అధిగమించాలి అంటే మీలో ఖచ్చితమైన ఒక టాలెంట్ ఉండాలి. ఆ టాలెంట్ హంట్ ఆల్రెడీ ఆకాష్ చేస్తుంది. ఆ క్రీమ్ని అంతటినీ కూడా ఆకాష్లో పెట్టి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా ఎదుర్కొని వాళ్ళ జీవితంలో నిలబడడానికి ఒక పునాది సరిగ్గా ఇంటర్మీడియట్ తర్వాత పడుతుంది కాబట్టి ఆ పునాది మేము వేస్తూ ఉంటున్నారు. దానికి సంబంధించి గత 5 సంవత్సరాలుగా ఆకాష్ బ్రాంచ్ వీళ్ళు తీసుకున్న దగ్గర నుంచి కూడా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ర్యాంక్స్ పెరుగుతూనే ఉన్నాయి. ఆల్ ఇండియా లెవెల్లో అనేక విజయాలు సాధించింది రాజమండ్రి ఆకాష్ బ్రాంచ్. ఈ బ్రాంచ్ మరింత దినదినాభివృద్ధి చెందాలని ఉభయ గోదావరి జిల్లాలో మంచి పేరు తీసుకొస్తున్న పృథ్వీ అరిగెల గారికి, వాళ్ళ తండ్రి గారైన అరిగెల నాగేంద్ర బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది East news కోసం శంకర్ రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.